జోరందుకుంటున్న టీడీపీ ప్రచారం. నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి చేయడమే మా ధ్యేయమని కోడగట్ల సుబ్బారావు ఈరోజు పాడేరులో అన్నారు. బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ అనే కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు ముఖ్యమంత్రి చేయడమే ఆయన ముందున్న లక్ష్యమని ఈరోజు పాడేరులో అన్నారు.
బాగుండాలి, చక్కగా ఉండాలి అనుకొని మన గాంధీ గారు గ్రామ స్థాయి నుంచి రాజకీయం రావాలనుకుని ఆనాడు మరి మహానుభావుడు రా article two forty three G ప్రకారం గాంధీ గారు పెట్టినటువంటి గ్రామాల్లో పంచాయతీ వార్డు మెంబర్లు ఉండాలనేది కూడా కృంగతొక్కి మరి మాకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి ఏదది ప్రతిఫలాలు లేకుండా ఈ జగన్మోహన్ రెడ్డి చేశారు. మరి ఖచ్చితంగా ఈ రెండు వేల ఇరవై నాలుగులోని మొత్తం అంతా రాబోయే ఎలక్షన్ ఎలక్షన్స్లో ఖచ్చితంగా మీ అమూల్యమైనటువంటి ఓటు ఓటు ముద్ర మన తెలుగుదేశం పార్టీ క్యాండిడేట్ ఎవరైతే మనకి ఇక్కడ ఎమ్మెల్యే కింద వస్తున్నారో మరి మీ అందరి దయ వల్ల మరి నేను కూడా ఒక యూత్ కోటాలో ఎమ్మెల్యే రేసు క్యాండిడేట్లోని నాది కూడా ఒక పేరుంది. మరి దేవుడి దయ వల్ల మొత్తం అంతా మరి ఈ గ్రామ దేవత అలాగే ఒనుగుపల్లి గ్రామ పెద్దలు, యూత్, తెలుగింటి ఆడవాళ్ళు, ఆడపడుచులు అందరూ కూడా మరి మీరందరూ నాకు సహకరిస్తే ఖచ్చితంగాను యూత్ కోటాలోని చంద్రబాబు నాయుడు ఇవ్వాలనుకొని ఒక ప్రణాళిక తయారు చేసుకున్నాడు. అందులోని ఫస్ట్ పేరు నాది ఉండడం నేను చాలా అదృష్టంగా భావిస్తున్నాను. మరి ఖచ్చితంగా మరి రెండు వేల ఇరవై నాలుగులో ఎవరైతే ఎమ్మెల్యే క్యాండిడేట్ వస్తారో మీరందరూ కూడా చక్కగాను సహకరించాలి. అలాగే చంద్రబాబు నాయుడు గారికి మనం మరోసారి ముఖ్యమంత్రి చేసుకొని మన గిరిజన గ్రామాలు, మన ఒనుగుపల్లి పంచాయతీ గ్రామం అందరూ కూడా మనం అందరూ అభివృద్ధి చేసుకోవాలని మరి మరి కోరుకుంటూ మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే యువత ఎప్పుడు చూసినా సరే, నేను ఎప్పుడు మీటింగ్లు పెట్టినా పాడేరులోని ఒనుగుపల్లి పంచాయతీ యూత్ అనేది ఎప్పుడు కూడా మాకు ముందుంటారు. మరి అటువంటి యూత్కి మరి ఖచ్చితంగా మేము ఏదో ఒక సాయం చేయాలనే ఉద్దేశంతో మరి సాగర్న ఈ తమ్ముడు మరి యూ ప్రసాద్ యూత్ మొత్తం అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళకి వాలీబాల్ కిట్లు పంపిణీ చేసి ఈ యొక్క సభను ముగిద్దాం. ఓకేనా?